Q double nine Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో మనం స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాలను చిన్నారులు నాటిక రూపంలో ప్రదర్శించిన ప్రభుత్వ పాఠశాల ప్రత్యేక కార్యక్రమం మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే క్యూ డబల్ నైన్ న్యూస్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో భగత్ సింగ్ నుండి అల్లూరి సీతారామరాజు, రాణి లక్ష్మీబాయి నుండి మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వరకు వీరి అందరి వీరందరి యొక్క త్యాగగాథలను చిన్నారులు చాలా చక్కగా నాటక రూపంలో ప్రదర్శించారు. ఆ వీడియోను క్యూ డబల్ నైన్ న్యూస్ మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మన ఛానల్లో చూపించబడతాయి. వాటి కోసం తప్పనిసరిగా మీ అదే మన Q double nine news channel subscribe చేయండి. అంతేకాకుండా ఈ వీడియోను చివరి వరకు చూసి తర్వాత మీకు నచ్చితే తప్పనిసరిగా హైప్ కార్య హైప్ అనే బటన్ నొక్కి ఇంకా ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే విధంగా మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీకోసం ప్రదర్శిస్తున్నాం.
వీడికి తెలియదా? పంటలు పండితే అమ్మటాలు లేవు. మా గవర్నమెంట్కే పంపించాలి. మేమిచ్చిన దానితో సరిపెట్టుకోవాలి.
మా పంట మీద మీ పెత్తనం ఏంటి? మా పంట మా సొంతం.
Bloody idiot! నీకు తెలియదా? ఇక్కడ గాలి మా సొంతం, భూమి మా సొంతం. ఆ మాటకొస్తే పంచభూతాలన్నీ మా సొంతం రా బానిస కుక్కల్లారా.
అయ్యో అయ్యో, ఈ బానిస బ్రతుకులు మార్చడానికి ఎవరూ లేరా?
Hello Ramaraju, come on, sit down.
నేను కులాసాగా కూర్చోడానికి రాలేదు రూథర్ఫర్డ్. నా ప్రజలని నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూథర్ఫర్డ్?
మిస్టర్ రామరాజు, నువ్వు నాతో విరోధం ఎలా చేయుచుంటివి? నేను నీ స్నేహమునే కోరుకుంటుని. నిన్ను ఈ మన్యానికి సామంతరాజుని చేయదు, నాతో చేయగలుపు.
ఛీ, నీతో స్నేహమా? సామంతుడు సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని బలిపెడుతూ నీ కాళ్ళు కడిగే భ్రష్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం ఆపు. మన్యం ప్రజలు కలకాలం బానిసలుగా ఉండవలెను. అంతేనా రూథర్ఫర్డ్?
ఆ మన్యం మన్యం ఆ మన్యం మన్యం అని ఈ అడవి మంద కొరకు ఏలగోల చేయుచుంటివి. ఈ బ్రిటిష్ సామ్రాజ్యానికి తల వంచి మాతో కలిసిపో, నీకు మంచి ఫ్యూచర్ ఇచ్చేదము.
రూథర్ఫోర్డ్, అలా ఊహించకు. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, కొండలు, కోనలు, నదులు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వేయి జన్మలకైనా ఈ పవిత్ర భూమిలోనే పుడతాం.
Stop it Ramaraju, stop it! ఇది రాజద్రోహం. Shoot him!
ఒక్క సీతారామరాజు చనిపోతే వంద మంది సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కడు ఒక్క విప్లవ వీరుడే విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం.
Shoot him!
ఆ వందే వందే మాతరం, వందే మాతరం.
మన స్వేచ్ఛ కోసం ఈ పోరాటంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ పోరాటం ఆగలేదు. మరొక్క ప్రాణంతో ఆరంభమయ్యింది.
మా ఇంటి పన్ను ఎప్పుడో కట్టేశాం దొరా, మమ్మల్ని వదిలిపెట్టండి దొరా.
నీ ఇంటి పన్ను కట్టావు కానీ నా ఒంటి పన్నులు మర్చిపోయావా?
ఏం మాట్లాడుతున్నారు దొరా?
నీ పన్ను నువ్వు కట్టావు కానీ నా ఒంటి పన్ను నీ కూతురు కడుతుంది. Go get the girl!
నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని కాపాడే వాళ్ళే లేరు.
You scoundrel! You scoundrel! ఆడదానికి మమ్మల్ని చంపే ధైర్యమా? మా కాళ్ళ కింద బ్రతికే బానిస కుక్కలు మీరు.
ఎవరు రా బానిస కుక్కలు? ఇప్పుడు చూడరా, ఎవరు రా బానిస కుక్కలు? ఇప్పుడు చూడరా ఎవరు కాలు కింద ఎవరు ఉన్నారు? భారతదేశ గడ్డపై ఆడపిల్లలంటే అలసనుకున్నావా? ఒక్కసారి ఎదురు తిరిగారంటే ఆది పరాశక్తులవుతారు. ఈ పవిత్రమైన జాతిపై నీవు ఎన్ని మారణ కర్మలు చేపట్టినను ప్రతి వీరుని రక్తపు బొట్టు ప్రళయ రుద్రాన్ని ఇస్తుందిరా బానిస కుక్కలారా. అప్పుడు సంఘటిత భారత జాతి హస్తాల్లో మీరు మసైపోదురు.
ఎంత కండకావరం నీకు! నా చేతుల్లో నీకు చావు ఉంది.
ఆ జై భవానీ.
రక్తపాతంతో పోరాడటం కంటే శాంతియుతంగా పోరాడటం అనే మార్గాన్ని చూపించిన ఒక గొప్ప నాయకుడు. సత్యమేవ జయతే.
Go back, go back, British వాళ్ళు go back, go back, go back, British వాళ్ళు go back, go back, go back, British వాళ్ళు go back, go back, go back, British వాళ్ళు go.
At the stroke of the midnight hour, when the world sleeps, India will awake to life and freedom.